మొత్తానికి చీకటి అయిపోయిందండి, బండి రిపేర్ అయితే అవ్వలేదు. అటు ఇటు కాకుండా కొండల మధ్యలో ఇరుక్కుపోయాం. ఇది వచ్చేసి మధ్యలో గారెలు వేస్తాడండి. అయ్యో ఎక్కువ చేస్తున్నాడు. బాగుందా? ఎలాగుంది? పుల్ల పుల్లగా ఏమైనా ఉందా? బాగుంటది. టైం వచ్చి 6 అవుతుందండి. బండి అయితే రిపేర్ వచ్చింది, ముందుకైతే వెళ్తలేదు. మొత్తానికి కంప్లీట్ చేస్తాడండి అన్నీ అయితే. చాలా అంటే చాలా బాగుంది కూర. అందరూ బాగున్నారండి. మనం అయితే నిన్న నైట్ పలాసలో అయితే స్టే చేసాం కదా, అక్కడే పలాస నుంచి అయితే మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యానండి. మళ్ళీ సేమ్ అదే హైవేకి అయితే తీసుకొస్తాడు మనవాడు. ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సింది కోల్కతా. కోల్కతా లారీ ఏదైనా పట్టుకొని వెళ్ళిపోవడమే. అయితే మనోడండి నన్ను నైట్ మంచిగా భోజనం గట్రా అన్నీ thank you. కలుద్దాం మళ్ళీ ఎప్పుడన్నా. ఎప్పటి నుంచో ఫాలో అవుతాడు, లాస్ట్ టైం కూడా కలిసాడు. ఇక్కడ నుంచి భువనేశ్వర్ వరకు అయితే ట్రై చేస్తా, అక్కడ నుంచి కోల్కతాకి ట్రై చేద్దాం. ఇంకా ముందుకైతే సాగిపోదాం. చూస్తూనే ఉండండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. అన్నీ అయితే లిఫ్ట్ ఇచ్చాడండి, కోల్కతా వరకు వెళ్తాడంట, కొంచెం దగ్గర వరకు వెళ్తాడంట. చూద్దాం ఏ టైం వరకు వెళ్తామో, ఏ టైం వరకు రీచ్ అవుతాం అన్నది. మొత్తానికి అయితే టైం 12 అయిందండి. దగ్గర దగ్గర భువనేశ్వర్ 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇంక ఇక్కడే తినేసి వెళ్దాం అంటున్నాడు అన్నయ్య, వంట వండుతా అంటున్నాడు. ఇంకా అన్నయ్య అయితే రైస్ అయితే అవగొట్టేసాడండి, చాలా ఎక్కువ రైస్ వండేసాడు. అలాగే ఎగ్ కర్రీ వండుతున్నాడు, ఎగ్గు అలాగే వంకాయ. చూద్దాం వండే విధానం ఎలా వండుతాడు అనేది. అన్నీ అయితే కూర స్టార్ట్ చేస్తాడండి. మనం పాదయాత్ర చేసిన, నెక్స్ట్ india ట్రిప్ చేసిన, ఇప్పుడు nepal ట్రిప్ చేసినా మనకి లారీ అన్నలతో అనుబంధం అయితే ఎప్పటికీ తీరదన్నట్టే ఉంది. అన్నీ ఏం కూర అడుగుతాడు, అన్ని వండుతున్నాడు, అడుగుదాం అన్నీనే. అని ఏం కూర మరి ఈరోజు స్పెషల్?
ఇవాళ కోడిగుడ్డు, వంకాయ,
వంకాయ,
నెత్తళ్ళు.
నెత్తళ్ళు. ఇందాక ఒరిస్సాలో తీసుకున్నాడండి. మనం మార్నింగ్ నుంచి ఇదే లారీలో ఉన్నాం, అన్ని లారీలోనే. ఎక్కడ పలాసలో ఎక్కువ, ఇప్పుడు ఒరిస్సా వచ్చేసాం. భువనేశ్వర్కి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇక్కడ మంచిగా తినేసి సాయంత్రం కొంచెం చల్లబడ్డకైతే ఇక్కడి నుంచి బయలుదేరుతాం. అన్నీ అయితే అదరగొడేస్తున్నాడు. హైదరాబాద్లో కూడా అన్నీ మంచిగా కుకింగ్ మాస్టర్ కింద ఉండేటోడంట.
కుకింగ్ మాస్టర్ కాదు, అసిస్టెంట్ కుక్ కింద ఎప్పుడో 2011లో చేసాం.
అసిస్టెంట్. చూద్దాం వంట అయిన తర్వాత టేస్ట్ చేద్దాం ఎలా ఉందన్నది చెప్తాను. చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like, share and subscribe.
Thanks అన్నయ్య.
With travel with Chittibabu, sorry travel with Bujji ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Travel with Bujji. మనకైతే అంతగా వంట చేయడం రాదు, కానీ అన్నీ అయితే నేర్పుతున్నాడండి. రేపు nepal వెళ్తున్నాను కదా, అక్కడ మనం ఆల్రెడీ కుకింగ్ సెట్ ఉంది మన దగ్గర. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా వండుకో అని నేర్పుతున్నాడు. నెత్తళ్ళు అయితే ఏపేస్తున్నాడు. ఇవి ఒరిస్సాలో తీసుకున్నాడండి నెత్తళ్ళు. ఎగ్సమో ద్వారగా అయితే ఏపాడు కలర్ వచ్చేటట్టు. వంకాయలు అయితే ఒరిస్సాలో తీసుకున్నాడు అంటే అండి, చాలా ఫ్రెష్ అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి తెల్ల వంకాయలు. కూర కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లాగించడమే. రైస్ అక్కడ, కూర ఇక్కడ. ఇంకా తినేటప్పుడే ఇంకా మొత్తానికి అన్నీ కంప్లీట్ చేస్తాడండి అన్నీ అయితే. చాలా అంటే చాలా బాగుంది కూర. మనకి ఈ హిచ్ హైకింగ్ ట్రిప్ వల్ల చాలా యూజ్ ఉంటుందండి. ఎందుకంటే మెయిన్ మనీ ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంటుంది. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ మనీ ఎక్కువ పెట్టి ఈ ట్రావెలింగ్లో మనీ తక్కువ చేసుకుంటే ఎక్కువ కంటెంట్ ఇవ్వగలుగుతానన్న ఉద్దేశం మీద నేను హిచ్ హైకింగ్ అయితే చేస్తున్నా. ఇలాగే మనకి ఈ లారీ అన్నలు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటున్నారు నాకు. మెయిన్ నాకు ఒక్కడికే అనుకుంటా నేను ఈ లారీ అన్నలతో ఇంత అనుభూతి పొందడం. అన్నయ్య ఏమన్నా చెప్తావు అప్పుడు?
చెప్తున్నాను అంటే అందరూ బాగుండాలి, అందులో తమ్ముడు ఉండాలి, నేను ఉండాలి. తమ్ముడు కూడా అలాగే వీడియోలు తీసుకుని శుభ్రంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా విజయపదంలో నడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you అన్నయ్య. చాలా అంటే చాలా బాగుందండి.
అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తమ్ముడిని ఎంకరేజ్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దారిలో మీకు యూట్యూబర్లు కానీ చాలామందికి చెప్పాల్సింది ఒకటే, లారీ డ్రైవర్లు కానీ ఏ డ్రైవర్ కానివ్వండి, respect the drivers, please respect.
అన్నయ్య
డ్రైవర్కి సపోర్ట్ చేయండి, డ్రైవర్ని చిన్న చూపు చూడొద్దు, తప్పుగా ఎప్పుడు అనొద్దు, అది మెయిన్, అది గుర్తించుకోండి.
తప్పుగా ఎప్పుడు డ్రైవర్లు తప్పుగా అనుకోకూడదు.
మన అన్నవాడు అంటే ఎప్పుడు సపోర్ట్గానే నిలుస్తాం. ఎవడన్నా కానీ మన అన్న కానీ ఆపదలో ఎవడన్నా ఉన్నా కానీ తప్పమని ఆగి దిగి ఏటా అమ్మా ఏటా అని చెప్పి చూస్తాం. మీరు దాన్ని మనసులో పెట్టుకోండి.
లారీ అన్నలకైతే జై అయితే కొట్టండి కామెంట్లలోని. ఎందుకంటే నేను లాస్ట్ ట్రిప్ india ట్రిప్ కూడా నేను లారీ అన్నలకి అంకితం చేశాను. నా india ట్రిప్కి మొత్తం నా స్పాన్సర్స్ ఎవరన్నా ఉన్నారంటే లారీ అన్నలే. మరి ఇంకా తినేసి అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతాం. ఎక్కడి వరకు వెళ్తాం చూద్దాం. ఈవినింగ్ వరకు వీడియో చూస్తూనే ఉండండి. ఇంకా అడ్వెంచర్ ఉంటుంది, ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోల మీద. తినేసి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడే తినేసి అయితే స్టార్ట్ అయ్యామండి.
కొరదా దాకా అయితే వెళ్దాం అంటున్నాడు అన్నయ్య. మరి కొరదాలో ఆగిపోతానో మరి అక్కడి నుంచి కోల్కతాకి ఏమైనా వేరే లారీ పట్టుకొని వెళ్తానో చూడాలి. టైం వచ్చి 6 అవుతుందండి. బండి అయితే రిపేర్ వచ్చింది, ముందుకైతే వెళ్తలేదు, అన్ని పాప రిపేర్ చేసుకుంటున్నాడు. వచ్చి కొరదా అండి. కొరదా అంటే భువనేశ్వర్ దగ్గరలో ఉన్నాం, ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది భువనేశ్వర్. క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి చీకటి అయిపోయిందండి, బండి రిపేర్ అయితే అవ్వలేదు. అటు ఇటు కాకుండా కొండల మధ్యలో ఇరుక్కుపోయాం. ఇటు ఏది లేదు ఇటు ఏది లేదు అన్నట్టుంది. ఇదేదో చిన్న ఊరు ఒకటి వెళ్తుంది. ఇప్పుడు అవుతుందో అవదో మరి ఇక్కడే ఇరుక్కుపోతామో మేము. చాలా అడ్వెంచర్ అంటే చాలా అడ్వెంచర్ చెప్తున్నాను ఉన్నాను కదండి. మన ట్రావెలింగ్ అంతా అడ్వెంచరే. ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం అవుతుందో లేదో మరి ఇది. మొత్తానికైతే కొరదాకైతే వచ్చామండి. ఇంకా భువనేశ్వర్ ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంటుంది. ఈరోజు నైట్ ఇదే లారీలో అన్నతోనే స్టే చేసి రేపు మార్నింగ్ అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతా. వీడియో ఇంకా ఉందండి, రేపు జర్నీ కూడా ఇదే వీడియోలో వస్తుంది. రేపు మ్యాక్సిమం కోల్కతా వరకు అయితే ట్రై చేద్దాం వెళ్ళడానికి. ఒక 500 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి. మరి ఇప్పుడైతే తింటున్నాం, టైం వచ్చి 10 అవుతుంది. రేపు మార్నింగ్ కలుసుకుందాం. Bye bye. అందరూ బాగున్నారండి. తుని టు nepal ట్రిప్లో మనం నైట్ అయితే కొరదాలకు అయితే వచ్చామండి. ఇదే పార్కింగ్లో అదే లారీ అన్నతో అయితే పడుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి మనం ఈరోజు తెలుసు మీకు ఆల్రెడీ కోల్కతాకి వెళ్ళాలా. ఈ రోజన్నా కోల్కతా చేరుకుంటామో లేదా మధ్యలో ఆగిపోతాం చూడాలా. 500 కిలోమీటర్స్ ఉందండి కొరదా నుంచి. అన్నికైతే బాయ్ చెప్పేసి మనం అయితే బయలుదేరదాం. Thank you so much అన్నయ్య. మళ్ళీ కలుద్దాం ఎప్పుడన్నా.
ఓకే తమ్ముడు.
మెయిన్ రోడ్డుకు పోయి ఏదైనా మంచి లారీ కోల్కతా దొరకాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మూడో రోజు ఇది మనకి ఈ nepal ట్రిప్పు. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. నేను పలాస వరకు వచ్చాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దానికన్నా అడ్వెంచర్ ఈ వీడియో. ఈ వీడియోని కూడా పూర్తిగా చూస్తూనే ఉండండి. మరి ఏ లారీ ఎక్కుదాం చూద్దాం. అయితే ఇంకో బండి అయితే ఎక్కేసామండి. అన్ని వాళ్ళ భావన అయితే పరిచయం చేశాడు. ఈ లారీ ఇంకొక సగం దూరం వెళ్తుందంట, అంటే కటక్ దాటి వెళ్తుందంట. అక్కడ దాకైతే వెళ్ళిపోదాం మనం. అయితే స్టార్ట్ అయిపోయిందండి. అని బాయ్, మరి కలుద్దాం. ఇక్కడ నుంచి పానికల్ దాకా వెళ్తారంటే 90 కిలోమీటర్లు. మనం అయితే ప్రజెంట్ భువనేశ్వర్కి అయితే వచ్చేసామండి. ఇది ఒరిస్సా రాజధాని. ఇక్కడ చూసుకుంటే లైన్ గా మనకి స్వీట్ షాపులు ఉన్నాయి. దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్ల దాకా ఏ స్వీట్ షాపులు ఉంటాయంట. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ట్రై చేయండి కంపల్సరీ. ఇది భువనేశ్వర్ కటక్ మిడిల్లో ఉంటాయి. మనకి ఆ రైట్ సైడ్ లో లైట్లు వెలిగేవన్నీ స్వీట్ షాప్స్ అండి. అటు నుంచి వచ్చినప్పుడు అటు ఇటు లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ లో చూపించిన లెఫ్ట్ సైడ్ చూపించిన. కటక్ అయితే దాటామండి. కరెక్ట్గా టిఫిన్కి అయితే ఆగాం. ఇక్కడ బాగా ఫేమస్ ఈ కప్పులోని చిన్న గారెలు వేసి పెరుగు టైప్ ఇస్తారు. లాస్ట్ టైం కూడా ట్రై చేశాను, ఇప్పుడు కూడా ట్రై చేద్దాం మళ్ళా. ఇది వచ్చేసి మజ్జిగలో గారెలు వేస్తాడండి. అయ్యో ఎక్కించేస్తున్నాడు. నానబెట్టిన గారెలు పెరుగులో ఉంది ఇది. ఏమంటారండి ఇది? ఆవిడ.
చాట్ అండి, కట్లెట్ చాట్ టైపు అదొకటి వేస్తున్నాడు. నెక్స్ట్ బంగాళదుంప కూర. అన్నీ అడిగిదాం టేస్ట్ ఎలాగుందో.
హలో,
ఇచ్చామండి అవకాశం ఫస్ట్.
బాగుంది.
బాగుందా? ఎలాగుంది? పుల్ల పుల్లగా ఏమైనా ఉందా? బాగుంటది మనకి. ఇదండి, మనం టేస్ట్ చేద్దాం. कुछ नहीं, कुछ नहीं होता। ये ఒరిస్సా का फेमस है क्या ये वाला?
తీసుకోరు మరి
నికాల్తాం భయ్యా, 2 మినిట్. వచ్చి 40 రూపాయలు తీసుకున్నాడండి. టేస్ట్ అంటే కట్లెట్ ఉంటుంది చాటు, మనకి పానీపూరి బడ్డీ కాడ అలాగ ఉంది. శుద్ధ బొక్క అంటే బొక్కే 40 రూపాయలకి ఇది. ఒరిస్సా వాళ్ళకి బాగా ఫేమస్ అండి. కారులోంచి ఆపి మరీ తింటున్నారు చూసారు అక్కడ. మనోడమ్మో చేతితో పిండి వేసేస్తున్నాడు, మరి ఎలా తింటున్నారేమో. మధ్యాహ్నం టైం వచ్చి 12 అవుతుందండి. ఇంకా వంట అయితే వండుకుంటున్నాం. ఇదేంటిది, అరటికాయ ఏపుడైతే చేస్తున్నాడు అన్నయ్య. నిన్నమ్మో మనం ఎగ్గో ఈరోజు అరటికాయ ఏపుడి తినేసి అయితే నేను దిగేసి వేరే బండి ఎక్కుతాను, అన్న వేరే ప్లేస్ నుంచి వేరే రూట్కి వెళ్ళిపోతాడు. మంచిగా అయిందండి కూర అయితేనే. అలాగే ఇక్కడ పెరుగు ప్యాకెట్ వచ్చేసి ఈ టైప్లో ఉంటుంది. 25 రూపాయలు తీసుకున్నాడు ఆ పెరుగు ప్యాకెట్. కూర వచ్చేసి అరటికాయ ఏపుడి, రైస్ కూడా మంచిగా అయింది. ఇంకా కానిచ్చేద్దాం. అయితే దిగేసామండి. ఇది పానకల్లు, పానికల్లు. ఇక్కడ నుంచి మనం దగ్గర దగ్గర కోల్కతా 300 కిలోమీటర్లు ఉంది. 300 350. వేరే లారీ అయితే పట్టుకుందాం. 3 అవుతుంది టైము. బాయ్ అన్నయ్య. 3 అవుతుంది టైము మనకి. ఒకవేళ ఏది దొరకపోయినా ముందు ఏదైనా పెట్రోల్ బంక్ చూసి అక్కడ ఆగిపోతాను. రేపు బయలుదేరదాం. లేట్ ఏం లేదండి, ఎంత లేట్ అయినా మనం కుంభమేళకైతే చేరుకుంటాం. కుంభమేళ అవ్వకముందే. మనకు అక్కడి నుంచి telugu లారీ దిగేసిన తర్వాత ఒక అన్న లారీ లిఫ్ట్ ఇచ్చాడండి. అన్న బాలాసూర్ దాకా అయితే వెళ్తున్నాడంట. బాలాసూర్లో దిగేసి మనం అక్కడ నైట్ స్టే చేసి రేపు మార్నింగ్ 200 కిలోమీటర్లు ఉంటుంది. రేపు మార్నింగ్ అయితే బయలుదేరదాం. ఇక లారీ అయితే దింపేసిందండి. బ్యాగ్ ఇక్కడ పెట్టాను. ఈ వెనకాల పెట్రోల్ పంప్ ఒకటి ఉంది. ఈ పెట్రోల్ పంప్ అయితే అడుగుదాం వెళ్ళి, పర్మిషన్ ఇస్తారో లేదో. ఇది వచ్చేసి భారత్ పెట్రోల్ పంప్ అండి, చాలా పెద్దగా ఉంది. మొత్తానికి అయితే పెట్రోల్ బంక్లో స్టే అయితే ఇచ్చారండి. మంచిగా టెంట్ వేసేసుకున్నాం. మనకి కరెక్ట్గా 200 కిలోమీటర్లు ఉంది కోల్కతా. మెయిన్ నేను ఈ హెచ్హైకింగ్ ఎందుకంటే మనకి చాలా వరకు బడ్జెట్ మిగులుతుందనే దాని గురించి హెచ్హైకింగ్ ఎంచుకున్నానండి. లేదంటే నేను డైరెక్ట్ nepal వెళ్ళిపోయి nepal లో వీడియోలు తీయచ్చు.
ఈ వీడియోలు కొంచెం జర్నీ వీడియోలు ఉంటాయి, మీరు చేసినట్టు ఉంటుంది ఈ జర్నీ. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వీడియోలు చూడండి కంపల్సరీ. నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకొక 4 రోజుల్లో మనం nepal అయితే ఎంట్రీ అయిపోతాం. nepal కి ఎలాగెళ్ళాలా, nepal కి ఏ డాక్యుమెంట్స్ కావాలా అవన్నీ మీకు తెలియజేస్తాను. అలాగే nepal లో కరెన్సీ గురించి కూడా తెలియజేస్తాను. ఆల్రెడీ లాస్ట్ టైం తెలియజేశాను మీకు, ఈసారి కూడా తెలియజేసి మంచి మంచి వీడియోలు అయితే తీసుకొస్తానండి. ఇప్పటి వరకు ఎవరు తీయలేదు మన teluguలో nepal హిమాలయస్ దగ్గర దగ్గర ఎవరెస్ట్ దగ్గర వరకు వెళ్తాను. కష్టమైనా సుఖమైనా సరే, అది బడ్జెట్ సరిపోయినా సరిపోయినా సరే ఏదోలాగా తీసుకెళ్ళి మీకు మంచిగా మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తాను. వీడియోలు అయితే లైక్ చేయకపోతే కంపల్సరీ చూసిన వెంటనే, ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకొక 4 రోజులు జర్నీ వీడియోస్ ఉంటే అక్కడి నుంచి మనం మంచి మంచి nepal కల్చర్, nepal లో వాళ్ళ జీవన విధానం, వాళ్ళు ఎలా ఉంటారో అవన్నీ తెలియజేస్తాను. మరి ఉంటాను. ఈరోజైతే భారత పెట్రోల్ బంక్లో అయితే మనం స్టే చేసామండి. ఇక్కడ వేసుకున్నాను, ఇక్కడ ఇచ్చారు రూమ్ మనకి. రూమ్ అంటే ఇంకా బాగుంది, పైన మంచు పడకంట ఉంది. ఇంకా బాయ్ బాయ్ అందరికీ, గుడ్ నైట్. రేపు మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. డే బై డే వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను, మిస్ అవ్వకుండా కంపల్సరీ వీడియో అయితే వస్తుంది. మీరు అలాగే మిస్ అవ్వకుండా కంపల్సరీ వీడియో చూడండి. Bye bye, good night.